మనవాడు ఆవేశంతో ఎక్కాలని చూస్తున్నాడు ఎప్పుడు ఎక్కుతుడు మిస్టేక్స్ మార్చుకోనంత వరకు సక్సెస్ నిన్ను చూసి నాలుగు కిలోమీటర్లు పరిగెత్తుంది నువ్వు కిలోమీటర్ దూరం సక్సెస్ కోసం పరిగెత్తితే సక్సెస్ నాలుగు కిలోమీటర్లు బరిగెత్తుంది నిన్ను చూసి నీ లోపాలను రెటిఫై చేసుకో నువ్వు ఉండాల్సిన విధంగా ఉండు వెస్టి సిస్టానికి తల ఉంచు సక్సెస్ నీ దగ్గరికి వస్తుంది నీ కాల దగ్గరికే సక్సెస్ వస్తుంది నో డౌట్ నేను ప్రూవ్ చేసి మాట్లాడుతా ఫైవ్ అండ్ హాఫ్ ఇయర్ నా జర్నీ ఏ రోజు కూడా నేను ఎక్కడికి పోయి దండం కూడా పెట్టలే ఇది మళ్ళీ మీకు ఎవరైనా భక్తులకి మనోభావాలు దెబ్బతింటాయో నాకు తెలియదు నా నేను నా పాలసీ నేను చెప్తున్నాను నేను ఎక్కడికి పోయి దండం పెట్టలేదు ఏ చర్చికి పోలేదు ఏ మసీదు పోలేదు ఏ గుడికి పోలేదు మానవ సేవే మాధవ సేవ పనియే ప్రత్యక్ష దయమని గుండెల్లో పెట్టుకుని పనిచేస్తే ట్వంటీ ల్యాక్స్ ఈ డిసెంబర్కి అమ్మాయిసారి వెళ్ళబోతా ఉన్నాడు ఏం కావాలి మనకు పది మందికి ధైర్యం నూరిపోతున్నాం పది మందికి ఇంకో ఇప్పిస్తున్నాం పది మందిని నడిపిస్తున్నాం మనకు డబ్బు వస్తుంది ఇంకే ఏ పొడి కావాలి పడి కావాలా ఈ పని చేయండి మీరు అందరు కూడా డిసెంబర్కి ఎంఎస్ఆర్ ఇంకో ఎంత ఇరవై ఇంకొంచెం కనుక నాకు కనుక బీపీ వస్తే ఇరవై ఐదు బాలకృష్ణ చెబుతున్నారు కదా నాకు బీపీ వస్తే ఏపీ వనుకుని కసి పోరాటం బ్లడ్ లో నింపుకొని పనిచేస్తున్నావు కంపెనీ దగ్గర ఎతికల్ ఎతికల్గా ఉంది కంపెనీ నీతిగా ఉంది నిజాయితీగా ఉంది ఆనెస్ట్ గా ఉంది ఎంత కావాలంటే అంత పేదలకు ఇవ్వడానికి రెడీగా ఉంది కంపెనీ ఇలాంటి కంపెనీలో ఉండి మనం పోరాడకుండా యుద్ధం చేయకుండా ఊరకనే వచ్చుద్దా ఇలాంటి కంపెనీ దొరకటం మనకు అదృష్టం ఇక్కడ పోరాడకపోతే వందకు వెయ్యి పర్సెంట్ నీదే తప్పు సక్సెస్ అయితే వందకు వంద పర్సెంట్ నువ్వే ఫెయిల్ అయితే వందకు వెయ్యి పర్సెంట్ నువ్వే నువ్వే నీ అప్లైనర్ కాదు నీ డౌన్లైనర్ కాదు గుర్తుపెట్టుకోండి